హలో నమస్తే, నేను journalist ynr. TDP అధినేత chandrababu నాయుడు గారు విజయానికి సంబంధించి ఆ పార్టీ నాయకుల్లో కార్యకర్తల్లో ధీమా కనపడుతోంది. మహాకూటమి అధికారంలోకి రాబోతుంది అంటూ పార్టీ నాయకులు చెప్తున్నారు. జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి పోటీ చేసిన నేపథ్యంలో విజయం పైన వాళ్ళు చాలా ధీమాగా ఉన్నారు. టీడీపీ అధినేత chandrababu నాయుడు దగ్గర నుంచి ఇప్పటివరకు గెలుపుకు సంబంధించి గ్యారంటీగా గెలుస్తున్నామనే మాట రాకపోయినప్పటికీ విజయం పైన ఆ పార్టీ మాత్రం ధీమాగా కనపడుతోంది. అయితే chandrababu నాయుడు గారికి ఇప్పుడు ఒక కొత్త టెన్షన్ కనపడుతోంది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ విజయానికి సంబంధించిన చర్చ ఒకవైపు, పార్టీ అధికారంలోకి వస్తుందా రాదా అనే చర్చ ఒకవైపు ఉంటే, kuppamలో chandrababu నాయుడు గారు గెలుస్తారా లేదా అనే టెన్షన్ పార్టీకి ఉంది, chandrababu నాయుడు గారికి ఉంది. సో kuppamని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేస్తూ వస్తుంది. kuppamలో విజయానికి సంబంధించి గడిచిన మూడేళ్లుగా చాలా పెద్ద ఎత్తున ప్రణాళికలు రచిస్తూ వస్తుంది. kuppamని మేము ఆషామాషీగా తీసుకోలేదు, ఎట్టి పరిస్థితుల్లో kuppamలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామంటూ ఆ పార్టీకి సంబంధించిన నాయకులు సీరియస్గా చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కొంత టేస్ట్ చూశారు స్థానిక సంస్థల ఎన్నికల్లో. స్థానిక సంస్థల ఎన్నికల్లో అటువంటి టేస్ట్ చూసిన తర్వాత విజయం కష్టమేం కాదు, కొట్టేయచ్చు అనే ధీమా పార్టీకి వచ్చింది. ఆ నేపథ్యంలోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నేతృత్వంలో అక్కడ విజయానికి సంబంధించి అన్ని రకాల కసరత్తులు ఆ పార్టీకి సంబంధించిన నాయకులు చేశారు. ఇప్పుడు చాలా ధీమాగా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ kuppamలో గ్యారంటీగా గెలవబోతున్నాము అని. పార్టీ అధికారంలోకి వచ్చి kuppamలో chandrababu నాయుడు గారు ఓడిపోతే chandrababu నాయుడు గారి పరిస్థితి ఏంటి? ఆయన అసెంబ్లీకి వెళ్ళే పరిస్థితి ఉంటుందా? ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకునే పరిస్థితి ఉంటుందా? అసెంబ్లీకి ఓడిపోయినంత మాత్రాన పార్టీ అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీను ఇంకేదో అవ్వచ్చు, ఆయన ముఖ్యమంత్రి కావచ్చు. బట్ దానికి chandrababu నాయుడు గారు కాన్షియస్ ఒప్పుకుంటుందా? chandrababu నాయుడు గారు మమతా బెనర్జీ గారిని ఆదర్శంగా తీసుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్ అధికారంలోకి వచ్చారు, బట్ ఆమె ఎమ్మెల్యేగా ఓడిపోయారు. కానీ ఆమె మళ్ళీ అక్కడ ఉప ఎన్నికలో విజయం సాధించారు, ఆమె ముఖ్యమంత్రి పదవిని చేపట్టారు. chandrababu నాయుడు గారు కూడా మళ్ళీ ఉప ఎన్నిక లేకపోతే ఎమ్మెల్సీలు కూడా ఉన్నాయి కాబట్టి ఎమ్మెల్సీల ద్వారా ముఖ్యమంత్రిగా వెళ్ళడానికి సంబంధించిన ప్రయత్నం చేస్తారనేది ఒక చర్చ పార్టీలో ఉంటే, అధికారంలోకి రాకపోతే పరిస్థితి ఏంటి? ఒకవేళ kuppamలో గెలిచి పార్టీ అధికారంలోకి రాకపోతే chandrababu నాయుడు గారి పరిస్థితి ఏంటి? ఆయన అప్పుడు అసెంబ్లీకి వెళ్తారా? ఆయన ఒక సవాల్ చేసి వచ్చారు అసెంబ్లీలో, మళ్ళీ ముఖ్యమంత్రిగానే నేను ఈ సభలో అడుగు పెడతాను అంటూ ఒక సవాల్ చేసి వచ్చారు. తనని, తన కుటుంబాన్ని, తన పార్టీని అవమానిస్తున్నారు, అవహేళన చేస్తున్నారు. ఇటువంటి కౌరవ సభలో నేను ఉండలేను, ఈ కౌరవ సభకు వ్యతిరేకంగా ప్రజల దగ్గరికి వెళ్ళి పోరాటం చేస్తాను, మళ్ళీ గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే ఈ సభలో అడుగు పెడతానంటూ ఒక శపథాన్ని chandrababu నాయుడు గారు చేశారు. అయితే అప్పుడు అధికారంలోకి రాకపోతే kuppam నుంచి ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ అప్పుడు ఆయన అసెంబ్లీకి వస్తారా రాదా? అప్పుడు ఆయన అసెంబ్లీకి వెళ్ళడానికి సంబంధించి ఏం ఆలోచన చేస్తారు? ముఖ్యమంత్రిగానే ఈ సభలో అడుగు పెడతానని చెప్పి శపథం చేసి ముఖ్యమంత్రి కాకుండా ప్రతిపక్ష నాయకుడిగా సభలోకి రావడానికి సంబంధించి chandrababu నాయుడు గారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. సో దాన్ని ఎలా హ్యాండిల్ చేస్తారు అనేది కూడా ఆసక్తి కలిగిస్తుంది. సో chandrababu నాయుడు గారు kuppamలో గెలిచి పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన ముఖ్యమంత్రి అయితే ఓకే, kuppamలో ఓడిపోయి పార్టీ అధికారంలోకి వచ్చినా ఒక టెన్షన్ ఉంటుంది, kuppamలో గెలిచి పార్టీ అధికారంలోకి రాకపోయినా ఆయనకి ఇంకో టెన్షన్ ఉంటుంది. ఈ రెండు సందర్భాల్లోనూ chandrababu నాయుడు గారు తీసుకునే నిర్ణయం కీలకం కాబోతుంది. chandrababu నాయుడు గారికి నిర్ణయం తీసుకోవడానికి ఖచ్చితంగా కొంత టెన్షన్ తప్పని వాతావరణం కనపడుతోంది.